Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వంకాయ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వంకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూను పల్లీలను వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు టమాటా ముక్కల్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి ఈ విధంగా సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, పొట్టు తీసిన వెల్లుల్లిని ఒక ఐదారు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పచ్చిమిర్చిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వంకాయలను తీసుకోవాలి. వంకాయలను తీసుకొని వీటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్న వంకాయతోని పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే మీరు చిన్న సైజులో ఉన్న వంకాయలతోని కూడా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వంకాయని ఇలా అన్నిటినీ కూడా ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు మగ్గినా లేదో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించి వంకాయ ముక్కలు అన్నీ కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారంలోకి ఈ వంకాయ ముక్కలు అన్నిటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసుకొని ఇప్పుడు వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడిలోకి ఈ ముక్కలు అనేవి కనిపించకుండా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. పల్సిచ్చుకుంటా ఒక రెండు మూడు రౌండ్లు మాత్రమే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పచ్చళ్ళు వంకాయ ముక్కలు మధ్య మధ్యలో కనపడేలాగా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటినీ కూడా ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిని ఒక టీ స్పూను, కొద్దిగా కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువని వేసుకొని వీటిని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. అన్నీ ఒకసారి బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న వంకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయ పచ్చడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అంతా కూడా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vankaya pachadi రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.